ఈరోజు కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉందంటే ప్రధాన కారణం డీకే శివకుమార్ అని చెప్పొచ్చు. సిద్ధరామయ్య గారికి కూడా అక్కడ మంచి క్యాడర్ ఉంది, కానీ డీకే శివకుమార్ అంత అయితే లేదు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో సిద్ధరామయ్య గారికి ఎక్కువ ఉంది, కొన్ని కొన్ని ప్రాంతాల్లో డీకే శివకుమార్ గారికి ఎక్కువ ఉంది. అయితే ఒక బెంగళూరు పట్టణం చూసుకున్నట్లయితేనే డీకే శివకుమార్ గారికి ఇంచుమించు సిద్ధరామయ్య కంటే 20% ఎక్కువ బలం ఉంది. కాకపోతే అధిష్టానం దగ్గర ఎవరితో ఎలా ఉండాలనేది సిద్ధరామయ్యకి తెలిసినంతగా డీకే శివకుమార్కి తెలియదు. ఇది వాస్తవం. సిద్ధరామయ్యకి అంటే ఎలా ఉండాలి అంటే ఎక్కడ బెండ్ అవ్వాలి, బెండ్ అవ్వడమే ఉంటది. ఇంకా ఢిల్లీ వెళ్తే బెండ్ అవ్వడమే, ఇంకా నువ్వు నిల్చోడానికి లేదు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దగ్గరే కాదు, ఖర్గే లాంటి కాంగ్రెస్ నాయకుల దగ్గర కూడా వాళ్ళు బెండ్ అవుతారు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, ముఖ్యమంత్రులు ఆయనకి బాగా తెలుసు సిద్ధరామయ్యకి. డీకే శివకుమార్ గారు ఏంటంటే ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి. ఆయన కాంగ్రెస్ విధేయుడే. ఇలా వంగి వంగి నమస్కారాలు చేయడం ఆయనకి చేత కాదు, అదే వచ్చిన బాధ. సిద్ధరామయ్య గారికి వంగి వంగి నమస్కారాలు చేయడం వచ్చు, ఎవరి చెయ్యి కింద ఏం పెట్టాలో తెలుసు ఆయనకి. ఈరోజు కర్ణాటకలో ముఖ్యమంత్రిని సిద్ధరామయ్య చేయడం ప్రధాన కారణం ఏంటంటే ఏ ప్లేస్కైనా సరే సూట్ కేసులు వెళ్ళాలంటే వెళ్ళిపోతాయి. ఈరోజు కాంగ్రెస్ ఏ విధంగా ఎన్నికలు నిర్వహించేస్తుంది? ఇప్పుడు బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికలతో పాటు కశ్మీర్ కావచ్చు, లేకపోతే హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ప్రతి దగ్గర కూడా తెలంగాణ నుంచి కొంత, కర్ణాటక నుంచి కొంత వెళ్తాయి. వాళ్ళకి ఏంటంటే రాష్ట్రాన్ని ఎలాగైనా పరిపాలించవచ్చు. మామూలుగా ఐఏఎస్లు, ఐపీఎస్లు పరిపాలించేస్తారు. అది మామూలుగా ఏ పన్నులు రావాలో పన్నుల రూపంలో వచ్చిన డబ్బులతో పరిపాలించవచ్చు. కానీ అధిష్టానానికి విధేయుడెవరు, సూట్ కేసులు ఎన్ని వస్తాయి, ఈ విషయంలో మెయిన్ ప్రధానం అనమాట. అది వెనకబడ్డాడు డీకే శివకుమార్ గారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఇప్పుడు మిగతా 2 సంవత్సరాలైనా పరిపాలించే పరిస్థితి కనిపించడం లేదు. ఆయన ఈ మధ్య చూస్తున్నట్లయితే నిన్నేమొచ్చేసి అసెంబ్లీలో ఆర్ఎస్ఎస్ గీతం పాడారు, నమస్తే వస్తలే మాతృభూమి. తర్వాత ఏమొచ్చేసి ఈ రోజు ధర్మస్థల గురించి హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇక్కడ అన్ని కుట్రలు జరుగుతున్నాయి, దాని అంతటికీ నేనున్నాను, వీళ్ళందరికీ తిత్తి తీసే పరిస్థితి ఉంటుంది, ఖచ్చితంగా దీని వెనక ఎవరున్నారో. ఇప్పుడైతే పారిశుద్ధ్య కార్మికుడిని లేకపోతే ఆరోపణలు చేసినటువంటి వారిని మాత్రమే కాదు, వీరి వెనకాల ఉన్నటువంటి వారిని కూడా పట్టుకొని వస్తాం అని ఇప్పుడు కూడా ఆయన ధర్మస్థలకి అనుగుణంగా మాట్లాడుతున్నారు. వాస్తవంగా డీకే శివకుమార్ గారు వీరభక్తుడు, శివుడికి నిజమైనటువంటి హిందువు. ఇప్పుడు ఆయన బీజేపీ వైపు చూస్తున్నారా అంటే చూస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ లో సరైనటువంటి గుర్తింపు ఉండట్లేదు. పైగా డీకే శివకుమార్ గారికి కాంగ్రెస్ లో గుర్తింపు లేదు, ఆయన అనుచరులకు కూడా సరైనటువంటి అక్కడ ట్రీట్మెంట్ జరగడం లేదు. ఎందుకంటే ఆయనకే లేదు కదా, సిద్ధరామయ్య గ్రూప్ మొత్తం ఆక్రమించేస్తారు. పైగా అధిష్టానం మాట్లాడడం లేదు ఇప్పుడు డీకే శివకుమార్ గారితో. అంటే ఈ ముఖ్యమంత్రి ఏదైతే 2.5 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు వాళ్ళే అన్నారు, ఇప్పుడు దాని గురించి ఏమీ అనట్లేదు వాళ్ళు. 2.5 సంవత్సరాలు అయిపోయాయి, అయినా ఇప్పటి వరకు మాట్లాడడం లేదు. పైగా బీజేపీలో సరైనటువంటి నాయకుడు లేడు, అంటే నడిపించే నాయకుడు లేడు. అప్పుడెప్పుడు యడ్యూరప్ప ఉన్నాడు. తర్వాత బీజేపీకి ఇతను కరెక్ట్ అయిన నాయకుడు అని చెప్పడానికి ఎవరూ లేరు, ముందుండి నడిపించే నాయకుడు లేడు. సో డీకే శివకుమార్ గారు వస్తారంటే రావచ్చు, వస్తారని గ్యారంటీ లేదు. ఇప్పుడు శశి తరూర్ గారు ఉన్నారు, ఆయన కూడా బీజేపీలోకి వస్తారు అనుకున్నారు, కానీ ఇప్పుడు ఇంకా ఆయన నాన్స్తా ఉన్నాడు. అలాగని కాంగ్రెస్కి మరి నెక్స్ట్ ఆయనకు నాకు తెలిసి సీటు కూడా ఇవ్వదు కాంగ్రెస్. ఆయన మొత్తం తెగదింపులు చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు డీకే శివకుమార్ గారు ఇంక ముందుకు రాలేదు, కాకపోతే ఆయన వాతావరణం మాత్రం అక్కడ అలా అనిపిస్తుంది. మరి ఏమో చెప్పలేం. దీని గురించి మీరేమంటారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి.